ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నా, ఎంతో మంది నాయకులు వస్తూ పోతూ పేదల చిరకాల స్వప్నమైన సొంతింటి కలను నెరవేర్చే దశగా అడుగులు వేసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చెప్పిన మాట చెప్పినట్టుగా పేద బడుగు బలహీన వర్గాల చిరకాల కోరిక సొంతింటి కల సాకారం చేసి నేడు ఇళ్ల పట్టాలను 1489 మందికి సర్వ హక్కులు కల్పిస్తూ రిజిస్ట్రేషన్ చేసి పేదలకు స్థానిక ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి చేతుల మీదుగా అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి ఎప్పుడు రుణపడి ఉంటామని పేద బడుగు బలహీన వర్గాలు పొంగే సంతోషాన్ని వ్యక్తం చేశారు. నంద్యాలలో 863, గోస్పాడు మండలంలో 626 స్థలాలకు రిజిస్ట్రేషన్ చేసి అర్హులైన పేదలకు అందించారు. ఈ మూడేళ్ల కాలంలో నంద్యాల నియోజకవర్గంలో అర్హులైన 9818 ఇళ్ల పట్టాలను పేదలకు పంపిణీ చేసిన ఘనత ఒక వైఎస్ఆర్సీపీదేనని వారు కొనియాడారు.
ఏదైనా ఒక స్థలం ఇస్తే వాటిని 3 నెలల వరకే హక్కుగా ఉండేది. ఆ పట్టా అనేది మీ ముందు పట్టాల పంపిణీ
అవసరం లేకుండా భీమవరం షేక్ గౌసర్. పోలూరు జె అర్షియా. లింగాల లక్ష్మీదేవి. సంధ్యారాణి, పవన్ కుమారి.
Okay sir.
Nehru Nagar D Bhulakshmi, B Prabhavati, M.
ఈరోజు నంద్యాల నియోజకవర్గంలో పేదలందరికీ ఇళ్ళ దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ పట్టాలని నంద్యాల మరియు గోస్పాడు మండలానికి సంబంధించిన ప్రజలకు అందజేయడం జరిగింది. మరి ఈరోజు దాదాపు 1500 రిజిస్ట్రేషన్ కాపీస్ ప్రింట్ అయ్యి రావడము, వాళ్ళందరికీ కూడా మా చేతుల మీదుగా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆశీర్వదించినారో దాని ప్రకారం వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి గతంలో కూడా పట్టాలు ఇచ్చేవారు కానీ ఎప్పుడు కూడా పట్టాలపై సంపూర్ణ హక్కు వాళ్ళకి లేకపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఎప్పుడైనా వాళ్ళకి కుటుంబ అవసరాల కోసం దాన్ని వాడుకోవాలన్నా సరే వాడుకోలేనటువంటి పరిస్థితి. అలాగే మా నంద్యాల నియోజకవర్గంలో ఈ దుర్మార్గమైన ప్రతిపక్ష నాయకులు, తెలుగుదేశం నాయకులు కోర్టు కేసులు వేసి పేదలకు ఇళ్ల పట్టాలు కూడా రానియకుండా చేసినటువంటి పరిస్థితి మన నంద్యాల నియోజకవర్గంలో చూసాం. మరి దాన్ని కూడా కోర్టులో ఛాలెంజ్ చేసి గెలిచి ఈరోజు దాదాపు 6,000 వరకు ఇవ్వడం జరిగింది. ఇంకొక 2,500 కూడా కోర్టులో ఉన్నాయి. అవి కూడా త్వరలోనే ఆ కోర్టు కేసులు కూడా తెగిపోయి పేదలందరికీ కూడా ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తాం. మరి ఇళ్ల పట్టాలు దాదాపు 6,000 పైగా ఇస్తే దాదాపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6,000 మందికి ఇల్లులు కూడా నిర్మించి ఇచ్చామని చెప్పేసి కూడా చాలా గర్వంగా తెలియజేస్తున్నాం. మరి ఇలా ఈ రకంగా దాదాపు 12,000 మందికి న్యాయం చేసిన వాళ్ళము. మరి భవిష్యత్తులో కూడా ఈ కోర్టు కేసులు క్లియర్ అయిన వెంటనే ప్రతి ఒక్కరికి ఇవ్వడమే కాకుండా ఇంకెవరైనా అప్లై చేసుకున్నా సరే శాచురేషన్ మోడ్లో పూర్తి చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. అదే ప్రకారం నడుచుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.